పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం. ఇక రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. మూడవ సంతకం పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంపు. ఇక నాలుగవ సంతకం నైపుణ్య గణన. ఐదవ సంతకం అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ. ఈ అంశాలపైన ప్రధానంగా నిన్న చంద్రబాబు ఏది సంతకాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అంటే ప్రధానంగా నేను పదే పదే చెప్తూ వచ్చిండు, మొదటి నా మొదటి సంతకం మెగా మెగా డిఎస్సి పైనే ఉంటుంది అని చెప్పిండు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు వేస్తూ అక్కడ మొదటి సంతకం చేసినట్టుగా కనిపిస్తా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గురువారం పదవీ బాధ్యతలు స్వీకరించారు. వెలగపూడి సచివాలయంలోని మొదటి బ్లాక్లో గల ఛాంబర్లో గురువారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఆయన వేద పండితుల పూజలు, ఆశీర్వచనాల మధ్య బాధ్యతలు తీసుకున్నారు. ఆ వెంటనే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఐదు అంశాలు అమలు అమలు దస్త్రాలపై సంతకాలు చేశారు. లక్షల మంది నిరుద్యోగుల ఎదురుచూపులు ఫలించేలా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి ప్రకటన విడుదల చేసే దస్త్రంపై నిరుద్యోగుల సమక్షంలో మొట్టమొదటి సంతకం చేశారు. ఇక ప్రజల ఆస్తులను కొల్లగొట్టేందుకు జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన అత్యంత దుర్మార్గపు రాకాసి చట్టమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైన రెండో సంతకం చేసిండు. ఆ తర్వాత పింఛన్ల పెంపు పైన మూడో సంతకం, నైపుణ్య గణన పైన నాలుగో సంతకం, క్యాంటీన్ల అన్న క్యాంటీన్లు అంటే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ పైన ఐదో సంతకం చేసినట్టుగా చూసుకోవచ్చు. మొత్తం మీద ఇది అంటే ఒక ముందడుగుగా చెప్పుకోవచ్చు. అఖిల భారత సర్వీసుల గౌరవాన్ని దెబ్బతీశారు కొందరు ఐఏఎస్, ఐపీఎస్ల తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తి. ఐదేళ్లలో చాలా అన్యాయంగా ప్రవర్తించారని ఆగ్రహం. గాడి తప్పిన వ్యవస్థను దారిలో పెడతానని ఆయన వ్యాఖ్యానించాడు. రాష్ట్రంలోని అఖిల భారత సర్వీసులకు చెందిన కొందరు అధికారులు గత ఐదేళ్లలో వ్యవహరించిన తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఐఏఎస్, ఐపీఎస్ వంటి గౌరవప్రదమైన సర్వీసులో ఉన్న అధికారులు అలా వ్యవహరిస్తారని, పరిపాలన అంతా అన్యాయంగా తయారైందని తానెప్పుడూ అనుకోలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వంపై ప్రజల్లో అంతా కసి, నిస్పృహ, దీంతోటే మొత్తం కూడా ప్రభుత్వం మార్పును కోరుకున్నారు అని చెప్పేసి అక్కడ చంద్రబాబు అంటా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినట్టు చంద్రబాబు తొలి సంతకం, తొలి దసరాలపైన సంతకం పెడతా ఉన్నాడు ఐదు అంశాలకు సంబంధించి.